ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి, నిరుడు కురిసిన హిమ సమూహములేవి తల్లి. ఖడ్గ దిక్కన కదన కాహళ కహ కహధ్వనులెక్కడమ్మా లెక్కడమ్మా.
ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి గారికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు చేతుల మీదుగా ఆ ముగ్గురికి మా యూనియన్ సభ్యత్వాలు వాళ్ళకి అందజేస్తా అందజేస్తే బాగుంటుంది. ఆ తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా సభ్యత్వాలు మేము కార్యక్రమం అనంతరం వారికి మేము ఇస్తా ఉన్నాం. ముందుగా.
మన సంఘం అనుసంధానంగా వ్యవహరిస్తూ మరోవైపు ప్రజా కార్యక్రమాలను కూడా, సేవా కార్యక్రమాలను కూడా కొనసాగుతున్న సందర్భం మనందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో APUWJ పట్ల రాష్ట్రంలో కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువత, ఉద్యోగులు, మేధావులు అందరూ సైతం కూడా మన యూనియన్ కార్యక్రమాలను మెచ్చుకుంటూ ఉన్న సందర్భం మనందరికీ తెలిసిందే. ఐజేయు మహాసభలకు నేను దాదాపుగా ఎనిమిది సార్లు వెళ్ళాను ఇతర రాష్ట్రాలకు. ఏ రాష్ట్రం వెళ్ళినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో APUWJ శాఖ ఆధ్వర్యంలో పాత్రికేయులు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరికీ అక్రిడేషన్ మంజూరుతుంది. APUWJ.
కోసం అనేక సంక్షేమం మనకి ఇంత మేలు చేసి.
లోనే జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేసే ఏకైక యూనియన్ అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు జర్నలిస్టులుగా మనం సాధించిన ప్రతి ఒక్క హక్కును మనం మన యూనియన్ ద్వారానే తెచ్చుకోగలిగామని మనం గర్వంగా చెప్పుకునే సమయం. అదేవిధంగా మనకు సంబంధించి ఎన్ని పోరాటాలు చేసి ఏ మిత్రుడికి ఎటువంటి ఇబ్బంది జరిగినా మనం ఐక్యంగా కలిసికట్టుగా పోరాడి అన్నీ సాధించుకున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మనం మన ప్రకాశం జిల్లా సంబంధించి ఇప్పుడే నూతన కార్యవర్గాల ఎన్నిక జరిగింది. అటు APUWJ యూనియన్తో పాటు మన అనుబంధ సంఘం ఎలక్ట్రానిక్ మీడియా కూడా రెండు కొత్త కార్యవర్గాలు ఎన్నుకుంటాం. అందులో అంతా యాక్టివ్గా పనిచేసే మిత్రులు ఈ కమిటీలోకి వచ్చిన పరిస్థితుల్లో ఇంకా మరింత యాక్టివ్గా పనిచేసి జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మూకుమ్మడిగా ఆంధ్రప్రభ కుటుంబం నుంచి మీ అందరి ఆమోదంతో మనం ఏపీయూడబ్ల్యూజేలో చేరాలని నేను ఒక్క పిలుపు ఇచ్చినంత ఇచ్చినందుకు మీరందరూ విచ్చేసి ఈరోజు గౌరవ పెద్దల సమక్షంలో మన యూని యూనియన్లో చేరటం చాలా సంతోషంగా ఉంది.
పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పడిన ఈ యూనియన్ ఐవి సుబ్బారావు గారు రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్కి చాలా పెద్ద దిక్కుగా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా జర్నలిస్టు జర్నలిస్టులకి ఇబ్బందుల్లో ఉన్నారంటే ఫస్ట్ నిలబడే వ్యక్తి ఐవి సుబ్బారావు గారు. నేను ఈ మధ్యకాలంలో గమనించాను, ఒరిస్సా అటు వైజాగ్లో అక్రమ కేసులు పెడితే కూడా ఓ హోమ్ మినిస్టర్ దగ్గర కూర్చొని ఆ కేసుని త్వరితగతిన పరిష్కరించి జర్నలిస్టులకు న్యాయం చేసిన వ్యక్తి సుబ్బారావు గారు. అందుకే మనందరం కలిసి ఒక కష్టపడే వ్యక్తి, జర్నలిస్టుల పక్షాన నిలబడే వ్యక్తి, ఇలాంటి యూనియన్లో మనం చేరితే మన జర్నలిస్టులకి న్యాయం జరుగుతుందని, జర్నలిస్టుల పక్షాన పోరాడే వాళ్ళకి మనం కూడా చేదోడవాడుగా ఉంటూ జర్నలిస్టుల సంక్షేమానికి మనందరం కలిసి కృషి చేయాలని కోరుకుంటున్నాను. మీరు మేమైతే గతంలో ఆ యూనియన్లో చాలా కాలం పనిచేసాం, పనిచేసినా ఇప్పుడు బయటకు వచ్చామని ఆ యూనియన్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి ఈ యూనియన్లో మాకు ఎలాంటి బాధ్యత ఇచ్చినా మేము సక్రమంగా నిర్వహిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Journalist Ashok అన్న కావచ్చు, ఇటు భాస్కర్ రెడ్డి అన్న, అలాగే రాజశేఖర్ గారితో పాటు ఆంధ్రప్రభ నుంచి వచ్చిన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాం. యూనియన్ బలోపేతానికి అందరం కలిసి పనిచేద్దామని చెప్పని కోరుకుంటున్నాను. Thank you.
మొత్తం ఒకేసారి ఈ యూనియన్లో చేరాలనే నిర్ణయం అశోక్ గారు, భాస్కర్ రెడ్డి గారు తీసుకున్న వెంటనే సహకరించి జిల్లాలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆంధ్రప్రభ మిత్రులకి, కొత్తగా పరిచయం అవుతున్న మాకు ఏపీ డబ్ల్యూజే సభ్యులందరికీ ధన్యవాదాలు. ఆ యూనియన్ నుంచి యూనియన్కి ఎందుకు వచ్చామో అశోక్ గారు చెప్పారు. ఒక సుబ్బారావు గారి నాయకత్వమే కాకుండా ఆ యూనియన్లో జరిగినటువంటి కొన్ని లోపాలు, కొన్ని ఇబ్బందుల వలన యూనియన్ మారాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన
కొత్తగా మా ఏపీడబ్ల్యూలో చేరుతున్నందున వాళ్ళకి వ్యక్తిగతంగా నేను కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియను ఈ రాష్ట్రంలో దాని పాత్ర ఏందనేది జనార్దన్ గారికి చాలాసార్లు చెప్పాలని ట్రై చేసి చెప్పలేకపోయా. ఈ సందర్భంగా ఐదు నిమిషాలు టైం తీసుకొని చెబుదామని అనుకుంటున్నా. మన మిత్రులు చెప్పారు, పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేడవ తేదీన చలపతిరావు గారి ఆధ్వర్యంలో ఏర్పడి అరవై ఏడు సంవత్సరాలుగా ఈ యూనియన్ చేస్తున్న కృషిని, యూనియన్ సాధించిన అనేక విజయాల్ని చాలా ఉన్నాయి చెప్పుకుంటే అంత దూరం పోవక్కర్లా. కొంతమంది మిత్రులు అవతల యూనియన్లు ఏం చేశారనేది పక్కన పెడితే ఈ యూనియన్ బాగా చేస్తుంది కాబట్టి మేము చేరుతున్నామని అశోక్ గారు, రాజశేఖర్ చెప్పారు. నేను కూడా ఆ యూనియన్ అవస్థ దృష్టికి విమర్శలకు పోను, కానీ కొత్తగా చేరే వాళ్ళకి మేమేం చేసామనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, గత చరిత్ర అంతా తీసేయండి. రాష్ట్ర విభజన జరిగింది రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి మనం ఏంటి, ఈ రాష్ట్రంలో జర్నలిస్టులకి ఏం చేశాం? మనం రాజకీయాలకు, కులమతాలకు, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా నడిచే ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్. ఇది ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి అనుబంధం. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భాగస్వామ్యం సభ్యత్వం ముప్పై వేల మంది సభ్యత్వంతో ఉన్న సంఘంలో మన యూనియన్ ఈరోజు పన్నెండు వేల మంది సభ్యత్వంతో కొత్త ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తుంది. జూన్ రెండో తేదీ రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తేదీ ఆ రోజు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోబోతున్న చంద్రబాబు నాయుడిని ముందుగా కలిసింది జర్నలిస్టుల సమస్య మీద మన సంఘం. హైదరాబాద్లో మనం ఆయన కలిసి కొత్త రాష్ట్రంలో జర్నలిస్టులు ఏమి ఇబ్బందులు పడబోతున్నారో తెలియజేస్తూ మనం ఒక పెద్ద లేఖనిచ్చాం. ఆయన జూన్ ఎనిమిదవ తేదీ బాధ్యతలు తీసుకున్నాడు. ఆ రోజు చాలా సుదీర్ఘంగా ఆయన మాట్లాడాడు. అంతకుముందు జర్నలిస్ట్ సంక్షేమానికి అనేక చేయూత కార్యక్రమాలు చేపట్టిన చరిత్ర ఆయనకుంది. అందువలన అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో మనల్ని చేయమని ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కావాలని ప్రపోజల్ పెట్టి ఆనాటి ఫైనాన్షియల్ కమిషనర్ రమేష్ గారిని కలిసి ఆ ప్రతిపాదన పెట్టి కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా మూవ్ చేసింది మన సంఘం. అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఖచ్చితంగా నేను చేస్తానన్నాడు. మనం దానికోసం ఫైట్ చేసాం. రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఆరో తేదీన ఫైనల్గా ముఖ్యమంత్రి గారు విజయవాడలో చంద్రబాబు నాయుడు గారితో మరోసారి మన సమావేశం అయిన తర్వాత అదే సంవత్సరం విజయవాడలో ప్రత్యేక సమావేశం పెట్టి వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ను చంద్రబాబు గారు ప్రారంభించి ఫస్ట్ కార్డుని మనకిచ్చాడు. తోటి మీరైతే చేస్తారు, చేపించుకోవాలి, చేపించుకోవచ్చు అని నమ్మకం. ఇంకా నెక్స్ట్ మీరు ఉండొచ్చు, మళ్ళీ ఇంకోసారి గెలవచ్చు, మీరు మంత్రి కావచ్చు, ఇంకా మేము ఉన్నాం. మనకి రిటైర్ స్టేజ్ వచ్చేసింది, ఆల్రెడీ ఎక్స్టెన్షన్లో ఉన్నాం. ఇంకెన్నాళ్ళు ఉంటాం, నలభై ఇంకా నాలుగేళ్ళు కాగానే నువ్వు ముసలోడిపోయి పని చేయలేని తీసేస్తారు వాళ్ళు కూడా. అందుకని ఈ టర్మ్లో నువ్వు మా చేతుల మీదుగా ఒంగోలు జర్నలిస్టులకి ఖచ్చితంగా హౌస్ సైట్స్ ఇవ్వాలని, మీ తాతగారి పేరు మీద ఒక బిల్డింగ్ కడదాం అన్నారు, ఖచ్చితంగా దాన్ని కూడా పూర్తి చేద్దాం. నేనేమంటున్నానంటే పని జరగటం ముఖ్యం. వాళ్ళు వచ్చి పేసి పెడతారు, వీళ్ళు వచ్చి ఎవరి చేత అయినా కానీ అందరి కోసం కడదాం, మన ఇద్దరం కడదాం, కట్టినాక అందరినీ భాగస్వాములు చేద్దాం, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. వంద మంది కట్టి వంద మంది రోజు పర్యవేక్షించుకొని కట్టుకోండి అంటే ఏ గో గోడ కూడా కట్టలేము, అది జరిగే పని కాదు. మీరే కట్టండి, తర్వాత దానికి ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టంలో దాన్ని నడుపుదాం. అందరూ ఉంటారు దాంట్లో, తనా లేదు మనా లేదు, చిన్న పేపర్ లేదు పెద్ద పేపర్ లేదు, ప్రభుత్వం గుర్తించినా గుర్తించకపోయినా స్థానికంగా పనిచేసే జర్నలిస్టులు అందరికీ దాంట్లో సభ్యత్వం ఇద్దాం, వాళ్ళ ఆధ్వర్యంలో నడిచిద్ది, దాని పర్యవేక్షణ సమాచార శాఖ వాళ్ళు చూసుకుంటారు. అందువల్ల మీ కుటుంబం పేరుతోటి, మీ తాతగారి పేరుతోటి అది కూడా శ్రమ అనుకోకుండా ఎట్టా ఎలక్షన్కి ఐదేళ్లకి ఒకసారి నలభై కోట్ల నుంచి అరవై కోట్లు ఎనభై కోట్లు పెడుతున్నారు రాజకీయ నాయకులు.
ఒక కోటి రూపాయలు పెడితే రోజు కనపడింది కదా ఫలానా వాళ్ళ పేరు మేము రాస్తాం. అసలు రోజు ప్రెస్ మీట్ జరిగిద్దబ్బా దామచర్ల అవును ప్రెస్ క్లబ్లో ఇది జరిగింది, రోజు పేపర్లో వస్తుంటుంది. ఎంత గొప్ప నువ్వు ఈ పెట్టేవాడికి. నువ్వు నిన్నగాక మొన్న నాకు తెలుసు వాళ్ళు ఎవరో ఇబ్బందుల్లో ఉన్నారంటే పంపించావు, తలా ఐదు లక్షలు పది లక్షలు, ఒక ఇరవై మంది ముప్పై మందికి ఐదేళ్ళు కష్టపడ్డ వాళ్ళని ఎట్టకట్ట ఆదుకోవాలని చూస్తున్నాడు చూడు. అందుట్లో మమ్మల్ని కూడా ఒక సామాజికంగా సామూహిక కార్యక్రమాలకు కూడా ప్రాధాన్యమని కోరుకుంటూ మా వాళ్ళు మేము ఒక పద్ధతి ప్రకారం నడుస్తాం. రమణ మా జిల్లా అధ్యక్షుడు లేచి పరిచయం లేదంటే పరిచయం చేయమంటివి చెప్పు. నిత్య అసమ్మతివాదని మీ పార్టీలో ఒక ఆయన ఉన్నాడు మార్కాపురంలో, శాసనాల అల్లుడు, కూర్చో. మా కార్యదర్శి Kanakaiah, Suresh electronic media association, Venkatrao మా ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ అధ్యక్షుడు, శంకరు, శ్రీనివాసు, విశ్వాసీన్ అంటారు మా ఐజే వెళ్ళడం కోసమే అశోక్ గారు తెలుసే, భాస్కర్ రెడ్డి తెలుసు, మా సురేష్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం APUWJ ఎవరైతే జర్నలిస్ట్ అసోసియేషన్ ఉందో వాళ్ళు ఈరోజు మొన్న మార్కాపురంలో పెట్టుకోవటం, ఆ రోజు నేను లేకపోవటం వల్ల మళ్ళీ ఒకసారి మా వాళ్ళందరినీ కలవాలని చెప్పేసి చెప్పిన తర్వాత ఈరోజు ఈ టైం పెట్టుకొని ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దీనికి సభాధ్యక్షులు రమణ గారు, అదేవిధంగా మన పెద్దలు సుబ్బారావు గారు, సురేష్ గారు, వెంకట్రావు గారు, అదేవిధంగా విశాలాంధ్ర సురేష్ గారు, శంకర్ గారు, శ్రీనివాస్ గారు, కనకయ్య గారు, భాషా గారు, హరిబాబు గారు, అదేవిధంగా ఈరోజు కొత్తగా ఏపీడబ్ల్యూజేలో మీలో ఒకరుగా సభ్యులుగా వచ్చినటువంటి మన భాస్కర్ గారు, రాజశేఖరు, అశోక్ గారు, వీరందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఈరోజు ఒక మంచి దాంట్లో ఎంతో ఇప్పుడు దగ్గర దగ్గర నలభై నిమిషాలు మాట్లాడారు మన కురువృద్ధుడు, మన మీడియా మన సుబ్బారావు గారు అన్ని విషయాలు చెప్పారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మెంబర్షిప్ అనేది ఈరోజు ఇందాక మీరు చెప్తున్నట్టు ఎంతోమంది దగ్గర దగ్గర రాష్ట్రంలో ముప్పై వేల మంది ఏపీడబ్ల్యూజేలో ఉంటాం. అదేవిధంగా ఇంకా కొత్త వాళ్ళు చేరటం, ఆ సర్వీసు ఏదైతే సర్వీస్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్టీలలో కూడా మెంబర్షిప్లు తీసుకుని ఉంటాం, పార్టీలో కూడా మనం అన్నీ కూడా చేస్తుంటాం, అన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఎక్కువ పార్టు కష్టం పేదకు దాని నుంచి వచ్చి ఉంటారు, కొంచెం చదువుకొని ఉంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతుంది అనేది ఏది చూపించాలి, ప్రజలకి ఏ విధంగా మనం సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో జర్నలిస్ట్గా ఎన్నుకుంటారు. జర్నలిస్టు మీ వృత్తికి వచ్చినప్పుడు మీ వృత్తిగా ప్రకారంగా అనేక సమస్యలను ఎదురవుతూ ఉంటారు, అనేక ఇబ్బందులు ఎదురవుతుంటారు. ఆరోగ్యం అక్కడక్కడ పోయినసారి కూడా ఒక ప్రోగ్రాంలో ఒక కెమెరామెన్ చనిపోయాడు. ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అలాంటి ఇట్లాంటి యూనియన్స్ అంతా కూడా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక పద్ధతి ప్రకారంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ కొత్త కొత్త పద్ధతుల్ని మనం చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు ఎవరికి కూడా సమస్యలు ఉండవు. అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే అందరి ఉద్దేశాలు. దాని ప్రకారంగా చేయాలంటే ఎప్పటికప్పుడు మనం ప్రికాషన్స్ తీసుకుంటా ముందుకెళ్తే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను సుబ్బారావు గారికి నేను చెప్పాను పోయినసారి వచ్చినప్పుడు కూడా, తప్పకుండా మనకి ఇదివరకు కూడా హౌస్ సైట్స్ ఆ రోజు మా పెద్ద ఆయనే వీళ్ళందరికీ కూడా ఇచ్చింది. మా పెద్ద ఆయన పేరు చెప్తాడేమో చూశారు సుబ్బారావు గారు, అది మర్చిపోయినట్టున్నాడు. ఆ రోజు మా పెద్ద ఆయన ఆయన ఇచ్చింది. ఆ తర్వాత మంత్రిగా వీళ్ళందరూ కూడా అడిగితే ఆ రోజు మా పెద్ద ఆయన ఆ రోజు అక్కడ ఇచ్చారు. ఈరోజు అది దూరం అనేది అప్పుడు పరిస్థితులు అలా ఉన్నా కూడా ఈరోజు దాని వాల్యూ ఎక్కడికో పోయింది. ఈరోజు దానికి గది వచ్చాకే ఎక్కడికో పోయింది. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో నాలుగు గదిలో ఎంతో ఇచ్చినట్టున్నారు, అంతే కదా, నాలుగు సెంట్లు ఇచ్చారు. నాలుగు సెంట్లు ఇచ్చేసి ఇరవై నాలుగు గదులు ఇచ్చారు. అది మంచి ఎసెట్గా ఈరోజు వాళ్ళకు కూడా నిలబడింది. ఇందాక సుబ్బారావు గారు అన్నట్టు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా వాళ్ళు లోన్ పెట్టుకొని ఏదైనా పిల్లల్ని చదివించుకోవటానికి కానీ, దేనికో దానికి ఒక పర్పస్ కింద ఈరోజు అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా ఆ రోజులు జరిగినాయి. కాబట్టి నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పాను, తప్పకుండా కూడా ఈసారి హౌస్ సైట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇద్దాం, కానీ మాకు వంద పనుల్లో ఉంటాం, మీరు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా ఎప్పటికప్పుడు కలుస్తా మీరు రండి. నేను కూడా చెప్పింది అదే, పన్నెండు వేలు ఆడన్నీ ఉన్నాయి, పట్టాలు లేని దగ్గర కొంతమంది అన్నీ కూడా ఫేక్ పట్టాలు ఇవన్నీ కూడా జరిగినాయి. దాని దగ్గర సపరేట్గా జర్నలిస్ట్ కాలనీ పెట్టేసి అందరికీ ఇద్దాం, కెమెరామ్యాన్లు ఉన్నారు, అందరు పేదవాళ్ళు ఉన్నారు, అందరికీ ఇద్దామని చెప్పేసి నేను కూడా చెప్పా. మీరు వెంబడపడండి, తప్పకుండా కూడా నా వంతు నేను మీకు కృషి చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ కూడా మూడు సైట్లు మీరు చూడండి, ప్రెస్ క్లబ్ కూడా పెడదాం, దానికి అవసరమైతే ఖర్చు ఎంత అయితే అది నేనే ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు ప్రెస్ క్లబ్ కూడా చెప్పారు.
కొద్దిగా వెనక్కి రాక, కొద్దిగా వెనక్కి ఒక్క అడుగు.
ఇంకా మీకు కావాల్సినవి ఏ అయితే ఉన్నాయో, ఇప్పుడు మీరు ఇంకా చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో కూడా పిల్లలు చదువుకోవాలి. చదువుకోవటానికి పెద్దగా బాగా చదువుకుంటేనే ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ఎక్కడైతే చదువుకున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఫారిన్ కంట్రీకి వెళ్ళినా ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుంటున్నా ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళు ఆర్థికంగా మనకి ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దాన్ని అన్నీ కూడా కావాలి అనుకునేటప్పుడు ఎవరెవరు చదువుతున్నారు, ఎవరెవరు పిల్లలు పేదగా ఉండి చదివిలేకపోతున్నారు, అదేవిధంగా అలాంటి వాళ్ళవి కూడా నోట్అవుట్ చేసుకోండి. తప్పకుండా మా వంతు మేము చేస్తాం, కాలేజెస్కి చెప్తాం. ఒక పది మంది పిల్లలు ఉన్నారంటే ఏం చదువుతున్నా కూడా ఇంజనీరింగ్ చదవని, లేకపోతే ఇంకోటి డిగ్రీ చదవని, ఏమైనా చదవని, మన కాలేజెస్లో వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మా వంతు కూడా మేము చేస్తాం. అంటే సుబ్బారావు గారికి అందరికీ తెలుసు, నేను ఇందాక కురుబుద్ధుడు అనేది ఎందుకంటే సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఆయన, ఆయనకు అందరు కాలేజెస్ వాళ్ళు తెలుసు, అందరూ తెలుసు. అయినా కూడా మా మాట మేము చెప్పినప్పుడు ఇంకా కొంత ఆయనకి పది రూపాయలు తగ్గించేటప్పుడు మాకు ఒక ఇరవై రూపాయలు తగ్గిస్తారు. దానివల్ల వాళ్ళు కూడా బడ్డను పడకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చేసుకునే పనులు వస్తాయి. అదేవిధంగా హెల్త్ కండిషన్స్, హెల్త్ కార్డ్స్ కూడా పెట్టుకోవాలి. హెల్త్ కండిషన్స్లో కూడా మీకు మీకు వచ్చేది కాకుండా ఇంకా ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా చెప్పండి. తప్పకుండా మనం చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం. మేము ఎందుకంటే పార్టీలు అటు ఇటు ఉంటాయి. కొంతమంది ఇక్కడ ఉండేవాళ్ళు పార్టీ వాళ్ళు అటు ప్రేమ చూపిస్తుంటారు, అటుండే మన అటుండే వాళ్ళు కొంతమంది ఇంకో యూనియన్ ఉండేవాళ్ళు ఇటు చూపిస్తుంటారు. పార్టీల్లో ఇటు ఉండేది మీరు ఏం చేస్తున్నారు అనేది కాదు, మీరు చేసే వృత్తి ఇంపార్టెంట్, మీరు చేసే రాసేది ఇంపార్టెంట్. మీరు ఏ విధంగా వ్యక్తిత్వం లేకుండా ఎవరో క్యాండిడేట్ మీద కాకుండా జరుగుతున్న పరిణామాల గురించి రాసుకుంటే చాలా సంతోషిస్తారు, ప్రజలు సంతోషిస్తారు, మాకేం కాదు. ఎందుకంటే ఒకరోజు చూస్తారు, నాలుగోసారి కూడా తప్పులు రాసినప్పుడు ఏమవుద్దంటే ఓహో ఇతను అతనికి ఎగనెస్ట్ కావాలా ఏదో రాస్తున్నారు అంటారు. అందువల్ల మాకు ఒరిగేది ఏముండదు. ప్రజల్లో తెలిసేటప్పుడు ప్రజల్లో చులకనవుతారు. కాబట్టి అవన్నీ కాకుండా మీరు కూడా మీరు చేసే వృత్తిని కరెక్ట్గా చేయండి. తప్పకుండా కూడా మా సహాయం పూర్తిగా ఉంటుంది. ఈరోజు ఒంగోలులో మేము చేయాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మీకు పర్సనల్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు నోట్ అవుట్ చేసుకోండి. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు త్రీ మంత్స్కి ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టుకోండి, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. హాస్పిటల్స్ ఒకరిని మెడికల్ క్యాంప్ పెట్టించండి, ఫ్రీ మెడిసిన్స్ ఇప్పించండి, మీ తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళని తీసుకెళ్ళి చూపించండి. ఇలాంటివన్నీ ఒక మంచి యాక్టివిటీ స్టార్ట్ చేశారంటే సమాజంలో ఇంకా బాగుంటుంది. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయండి. మా వంతు మేము ఎప్పుడు మీకు మీతోటే ఉంటాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom ప్లాన్తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.